ఏమన్నారు జగన్మోహన్, నిన్నేమన్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం ద్వారా ఏ విధంగా కూడా వాళ్ళు పనులు చేయొద్దండి అని ఈయన చెప్తే, జగన్మోహన్ రెడ్డి గతంలోన పార్టీలు చూడడం, మతాలు చూడడం, కులాలు చూడడం, ఏదున్నా కూడా పేదలు చూస్తామని చెప్పే మాట ఆయన చెప్తే, ఈరోజు ఈయన వైఎస్ఆర్ పార్టీ అందరూ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండొచ్చు, కానీ పేద ప్రజలు ఏం చేస్తారు? ఏదున్నా వాళ్ళు తప్పులేమి ఉండవు. వాళ్ళు ఏదైతే అభిమానాన్ని గా ఉంటారో, అభిమానంగా ఉంటారో వాళ్ళు ఓట్లు వేస్తారు. మీ పార్టీలో గతంలో కూడా ఎన్నోసార్లు మీరు ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారంటే కూడా మీ పార్టీకి అభిమానులు ఉన్నారు కాబట్టి ఏదో ఇస్తా అని చెప్పి కాసు కూడా ఉన్నా మా పార్టీ వాళ్ళు కూడా అంటే తటస్థులంతా కూడా ఓట్లు వేసి ఉండొచ్చు. అంతేగాని ఈరోజు మాకు ఇంత బలాన్ని ఇచ్చా అని చెప్పేసి అనుకోవడంలో మీరు పొరపాటు పడతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కూటమి కలిసినారు కాబట్టి మీరు గెలవగలిగినారని చెప్పేసి కూడా గుర్తు చేస్తాను. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్స్ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. ఏదన్నా ప్రజల అభిమానంగా ఉందని చెప్పేసి కూడా ఆ పార్టీ ఎలక్షన్లో నలభై శాతాన్ని ఓట్లు తెచ్చుకున్న పార్టీ ఏదైనా ఉన్నా కూడా ముగ్గురు కలిసినా మీరు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. పోచాని గారు ఈరోజు అరెస్ట్ ఆదోనికి వస్తూ ఉన్నారు అని తెలిసిన వెంటనే మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే చాలామంది తరలి వచ్చి ఈరోజు పార్టీకి అండగా నిలబడదామంటే కూడా అది ఆలోచన చేయాలి. ఏదున్నా కూడా మీరు మీ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా మీరు మంచి పనులు చేసి మీరు ఇలాంటి అరాచకాలు లేకుండా పోచాని లాంటి వాళ్ళ మీద కేసులు బనాయించి, ఇంకా వీళ్ళేగా చాలామంది కేసులు బనాయించారు, చాలా చూసినాం కదా. సోషల్ మీడియా వాళ్ళ మీద ఆ రోజు ఎంతో ఎన్నో రకాలుగా మహిళ అనేది కూడా చూడుకోకుండా మహిళల మీద కూడా ఆ సోషల్ మీడియా ద్వారా ఎవరైతే కామెంట్ చేసి ఉంటారో అప్పుడు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామందిని సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ పార్టీ పరంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా జరిగింది. ఏదున్నా ఆదోనిలో చూసాం. ఆదోనిలో ఈ పార్టీ అధికార కూటమి పార్టీ అధికారంలో వచ్చినాక నాన్నపల్లిలో ఒక మహిళ మీద దౌర్జన్యంగా ట్రాక్టర్ పోలిచ్చి చంపేసిన పరిస్థితి ఉంది. ఇలాంటి రెండు రెండు జరిగిన ఆదోళన నాకు తెలిసిండేది ఇది ఒకటి, ఇంకోటి ఏదో గుర్తులేదు కానీ అలసంద గుర్తులో కూడా అంత అరాచ అరాచకాలు చేసిన పార్టీ నాయకుల మీద కూడా ఆ రోజుల్లో. ఇంకా ఈ ఈ విధంగా ఆదోళనలో కూడా జరుగుతూ ఉండే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితి రాకుండా గతంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా పరిపాలన చేశారు. ఎక్కడ ఏదైనా ఉన్నా ఎలాంటి సమస్య వచ్చినా దాని మీద ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి ఎలాంటి సమస్య లేకుండా చేసిన పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మొన్ననే ఫీల్డ్ అసిస్టెంట్ ఆలూరులో ఫీల్డ్ అసిస్టెంట్ రాజీనామా చేయకపోతే ఆయన మర్డర్ చేసిన పరిస్థితి వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఇలాంటి అరాచకాల కోసం కాదు కదా ప్రభుత్వాన్ని మీకు అప్పచెప్పిందని చెప్పేసి కూడా మీరు ఆ పార్టీ పార్టీ పరంగా కూటమి వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఏదో శాశ్వతం కాదు, ఇవన్నీ కూడా. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రజల పరంగా మాట్లాడేది ఒకటి, ప్రజలకి ఇచ్చిన వాటిని నిలబెట్టుకునేది ఒకటి. దాంతోపాటు రైతుల పరంగా కూడా ఈరోజు ఉన్నటువంటి ఎంతమంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో, మిరప సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది మిరప నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాని మీద దృష్టి పెట్టి ఇలాంటివన్నీ వదిలేసి ఇకనైనా ఇక నాలుగేళ్ళు ఇప్పుడు అప్పుడే దాదాపుగా eight months nine months nine months అవుతా ఉంది. మీరు ఏదైనా అభివృద్ధి చేస్తారో చేయండి, లేకపోతే డెవలప్ చేయండి. ఇంకా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోండి బాగా. ఇంకా బాగా వెనకబడిపోయిన మన ప్రాంతాలన్నీ కూడా వెనకబడిపోయినాయి. గ్రామాల్లో తాగునీటి సమస్యలు సమస్యలు చాలా ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మంచి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి పోసాని పోయినారు, అయినా పార్టీ ఉంది మీకు అండగా అని చెప్పేసి ఉద్దేశంతో మేము ఆయన కూడా ధైర్యం చెప్తా ఉన్నాం. పోసాని మురళీకృష్ణ గారు చెప్తా ఉన్నాం, ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి అధైర్యపడొద్దండి, మా పార్టీ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని చెప్పేసి కూడా మా పార్టీ పరంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీతో మీకు మీ ఈ విషయంలో సపోర్ట్ చేస్తామనే విషయంలో మీ అందరూ తెలుసు అని చెప్పేసి నేను చెప్తాం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్ని గంటలకు వచ్చినా కూడా సాధ్యమైనంత వరకు ఆయన కలవడానికి కూడా మీకు ప్రయత్నం చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏదన్నా మీడియా మిత్రులు కూడా ఈ విషయం తెలిసిన వెంటనే మీడియా మిత్రులు కూడా సహకరించి ఈరోజు మాకు సపోర్ట్ చేస్తూ నిలబడిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసినందువల్లనే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ శాసనసభ్యులు మాట్లాడుతున్నారు సార్. ఈ పరిణామ పరిణామాన్ని ఎలా చూస్తారు?
ఆ విధంగా మాట్లాడినప్పుడు ఎవరి మీదైనా కేసు పెట్టచ్చు, ప్రాబ్లం లే. అంటే ఈ ఈ రకంగా ఆదోన్లోన ఎవరిని మాట్లాడలే, ఇంకోతో మాట్లాడలే, ఇంకొకతో మాట్లాడింటారు. ఎక్కడైతే మాట్లాడినారో అక్కడ కేసు బనాయించినా పర్వాలే. ఇన్ని చోట్ల తిప్పి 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 ఇప్పుడు ఆయనకి హార్ట్ హార్ట్ పేషెంట్ ఆయన. ఈ విధంగా ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిందో రాజీనామా చేసి రాజకీయాలు దూరంగా ఉంటా అని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. నువ్వు ఎక్కడైనా మాట్లాడానుకో, కుటుంబ పరంగా మాట్లాడినా, ఎవరు చేసినా ఎవరు మాట్లాడినా ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా మీ రియాక్షన్ తీసుకోవచ్చు. ఆ పట్టాభి అని ఆయన ఏం మాట్లాడినాడు రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసా? పట్టాభి ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఉంది. ఎంతమంది మాట్లాడలేరు? బోసిడికే సేవన్ బోసిడికే అన్నమాట ఏ విధంగా మాట్లాడినా ఆ రోజులో ఉంటే ఎంతవరకు అయితే లిమిట్స్ ఉన్నా లిమిట్స్ దాటిపోలే. ఆ రోజు కూడా ఆ లిమిట్స్ వరకే ఉంటూ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి చేశారు. అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడా? తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అట్లే మాట్లాడినారు. అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఎట్లా మాట్లాడు, ఆయన ఎమ్మెల్యే ఆయన బుద్ధ వెంకన్న అన్ని రకాలుగా మాట్లాడినారు మాట్లాడినారు.
జబర్దస్త్ ఆర్పీ మాట్లాడు, జబర్దస్త్ ఆర్పీ మాట్లాడు, సీనియర్ యాక్టర్.
యాక్టర్ జబర్దస్త్.
కూడా మాట్లాడారు.
ఒకవేళ మాట్లాడించవచ్చు. ఇదంటే అంటే మా మన ఇండియానే స్వాతంత్రం ఉంది. ఏం మాట్లాడినా ఎట్లా మాట్లాడినా స్వాతంత్రం అనేది మనం ఇచ్చాం కాబట్టి మాట్లాడగలుగుతాం. అయినా అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడరాదు. ఎవరైనా కానీ పర్సనల్గా మాట్లాడే పోరాదు. ఏదున్నా కూడా నేను కోరుకున్నది ఒకటి. చాలాసార్లు చాలామంది మేము అసెంబ్లీలో కూడా చూసాం. మేము ఆ రోజుల్లోన చంద్రబాబు నాయుడు అనే గారిని ఆ రోజు మాట్లాడే పరిస్థితిలో పోలు, కానీ ఆ రోజు ఉండే పరిస్థితిలో కొన్ని తప్పులు జరిగినాయి. దాని మీద కూడా మేమేం దాన్ని ప్రోత్సహించడం లే, అయినా తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని ఈరోజు అంతా అనుభవిస్తూ ఉన్నారు. ప్రాబ్లం లే. అక్కడికి పది చోట్ల పది కేసులు పెట్టించి పదహైదు కేసులు పెట్టించి వాళ్ళ మీద హరాస్మెంట్ చేయడం తప్పని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తాను. ఏదన్నా ఏ పార్టీ వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ఏ విధంగా కూడా పర్సనల్గా మాట్లాడే పరిస్థితి ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు మాట్లాడే వాళ్ళు మాట్లాడడం చేసి మనం మాట్లాడేది కాదు, వాళ్ళ తప్పులు ఎత్తు చూపుతూ మనం ప్రజలకి మంచి మెసేజ్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మనం ఏదున్నా ఈ హరాస్మెంట్ని ఇంకా ఇప్పటికైనా తెలుసుకొని, ఇప్పుడు చాలామంది రాష్ట్రంలో ఉండేవాళ్ళు అభిమానంతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటివన్నీ కూడా గతంలో కూడా ఇలాంటి సమస్యలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ముందు ముందు కూడా ఏదున్నా ప్రజలు తెలియజేసే విధంగా ఉండాలి మెసేజ్లు కానీ, హరాస్మెంట్లు కానీ, ఏదో రకంగా విమర్శలు చేసేది కానీ ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.